కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో ముందస్తు మహాశివరాత్రి జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు పట్టణంలోని స్థానిక కృష్ణవేణి టాలెంట్ స్కూల్ నందు ఘనంగా ముందస్తు మహాశివరాత్రి మరియు జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల ఆవరణలో ఏర్పాటు చేసిన శివ పార్వతుల చిత్రపటానికి ముందుగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పాఠశాల క్రీడా ప్రాంగణంలో మహిళా ఉపాధ్యాయులకు క్రీడలు నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పాఠశాల principal Hanumantharao, financial executive Sridhar Gupta, directors Harish Chandra, పట్టణ ప్రముఖ వైద్య నిపుణులు డాక్టర్ సదాశివరాజు మాట్లాడుతూ విద్యార్థులకు మహాశివరాత్రి యొక్క ప్రాముఖ్యతను, ఈ ప్రపంచానికి మహిళల యొక్క ప్రాముఖ్యతను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఇన్ఛార్జీలు గౌరీ, నాగజ్యోతి, బాజీ, శ్రీలక్ష్మీరెడ్డి, అంజీనాయక్ తదితర పాఠశాల సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
స్త్రీలే పరువు నిలబెట్టింది ఆడవాళ్ళే. సో తద్వారా గొప్ప స్త్రీల యొక్క వ్యక్తిత్వాలన్నీ కూడా మనకి చాలా ఆదర్శం. వారి నుంచి మనం ఎంతో నేర్చుకోవాలి, వారి మార్గంలో పయనించాలి.
Please be all of you silent. B, C, D. Now I am announced the sir Kho-Kho, Kabaddi, Dodgeball. Those are winners team plus team members along with captain also. Come fastly and they receive the medals.